Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి మంగళవారం రోజు అనమాట. పొద్దున్నే ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మండే రోజు అయితే హాలిడే ఇచ్చారు కదా. సో ట్యూస్డే మంగళవారం రోజు అయితే పొద్దున పిల్లలు వెళ్ళిపోయినాక నేనైతే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా సింపుల్గా చిన్న ముగ్గేదో వేసుకుని ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత స్నానము అవి చేసుకొని మంగళవారం ఇంటి దేవతకి అయితే పూజ చేసుకున్నాను అనమాట. సో వర్షం అయితే ఈరోజు తగ్గింది. ఒక రౌండ్ అయితే స్టార్టింగ్ మార్నింగే కొంచెం పడింది లైట్గా. ఇంకా పడి తర్వాత అయితే ఆగిపోయింది. చూడాలి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది అనేది అయితే. సో కొంచెం లైట్గా అయితే ఎండలాగా అలా వచ్చిందనమాట. సో అందుకని బట్టలు కూడా ఆరేసాను బయట. సో నెక్స్ట్ ఇక పూజ అయితే చేసుకుంటున్నాను, ఇంట్లో చేసుకున్నాను అనమాట. ఇంకా హారతి ఇచ్చుకొని దీపం పెట్టుకొని సింపుల్గా పూజ చేసుకొని అమ్మవారికి ఇంకా బెల్లం అయితే ప్రసాదంగా అయితే నైవేద్యంగా అయితే పెట్టానమాట, బెల్లం ముక్క. సో ఇంకా పిల్లలు ఇంకా వచ్చాక సాయంత్రానికి ఏదో ఒకటి అయితే వాళ్ళకి చేసి పెట్టాలి. స్నాక్స్ వస్తారు కదా ఈవినింగ్ టైంలో, ఏదో ఒకటి తినిపించాలి కదా. సో మా దేవాంశ్ గడు అయితే రోజుకి ఒక కొత్తగా వెరైటీ అయితే కావాలని అడుగుతూ ఉంటాడు. ఈరోజు చేసింది రేపు చేసినా తిండు, రేపు చేసింది ఎల్లుండి చేసినా తిండు అనమాట. వాడు అలా వెరైటీగా అడుగుతూ ఉంటాడు. సో ఇక్కడ ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత అయితే ఇక్కడ నేను బెల్లం ముక్క అయితే పెట్టాను అనమాట నైవేద్యంగా. సో ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. స్నానాలు అవన్నీ అయిపోయినాక పూజ అయితే చేసుకున్నాను కదా. సో ఇంకా ఈ రోజుకి వర్క్ అయితే అయిపోయింది. ఇంకా బట్టలు కూడా కొన్ని క్లాత్స్ కొన్ని క్లీన్ వాష్ చేసుకునే అయితే ఉన్నాయన్నమాట. సో వీళ్ళంతా వెళ్ళిపోయారు, ఇంటి పని అంతా అయిపోయింది, కుకింగ్ అంతా అయిపోయింది కదా, పూజ అయిపోయింది. నెక్స్ట్ ఇక నా లంచ్ అయితే ఇదనమాట. ఈరోజు పొద్దున టొమాటో ఇంకా పచ్చిమిర్చి అందులో కొత్తిమీర వేసి చట్నీ అయితే చేశాను, రోటి పచ్చడి. రోటి పచ్చడి కాకపోతే మిక్సీలో వేసాను. ఇక్కడ వచ్చేసి చుక్కకూర అనమాట. చుక్కకూర ఏంటంటే కొంచెమే మిగిలింది, ఎందుకంటే మా దేవాంశ్ గాడికి 2 డేస్ నేను గోంగూరతో కూర చేసి వాడికి తినిపించాను అనమాట. వాడికి నచ్చింది అనుకుంటా, అదే కావాలి నాకు స్కూల్కి ఈరోజు అని అయితే అడిగాడు. సో ఇంకా అది అయిపోవడంతో నేనేం చేశానంటే చుక్కకూరని ఇంకా కూర చేసేసి అదే గోంగూర అని చెప్పి వాడికైతే చెప్పి పంపించాను, పెట్టి పంపించాను అనమాట. సో సేమ్ రెండు ఒకటే ఈక్వల్ టేస్ట్ అయితే ఉంటాయి కదా, సో అందుకని అలా అయితే చేసి పెట్టేశాను. ఇంకా వాడికి పెద్దగా డిఫరెన్స్ అయితే తెలియదులే, కానీ చూడాలి వచ్చాక ఏమంటాడో. సో ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.